Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే 4-5 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఒకసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేటి ఉన్నాం మనం. ఇది వరగల్లి రోడ్లో మనకి సంత అనేది వస్తుందండి. ట్రైన్కి రావాలంటే గూడూరు రైల్వే స్టేషన్లో దిగితే మనకు ఒక 8 కిలోమీటర్ల దూరంలో సంత అనేది ఉంటుంది. మీకు బస్సుకు రావాలనుకుంటే నెల్లూరుకు వచ్చి రావాలండి. తిరుపతి జిల్లా నెల్లూరు నుంచి 40 కిలోమీటర్ల సంత ఉంటుంది. తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు అనేది సంత ఉంటుందండి దూరం వచ్చేటప్పటికి. సో ఈరోజు గొర్రెలు ఎలా వచ్చినా అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. 9 కావస్తుంది, 8:40 అలా అయింది టైము. గొర్రెలు అయితే చాలా ఎక్కువగానే వచ్చి ఉన్నాయి. ధరలు కూడా అలాగే వినిపిస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ధరలు వినిపిస్తూ ఉన్నాయి. ఎన్ని వచ్చున్నాయి, ఎంతవరకు కొన్ని ఉండే కట్టలు అయితే మనకి ఇప్పటిదాకా ఏం కనబడలేదు. సో ఆ బండికి ఎత్తున్నారు కదా, ఆ చివరిలో ఉండే బండికి అది ఒక్కటే కనిపించింది కొని ఉండేటివి, మిగతాది ఏం కొని ఉండేటివి ఏం కనబడలేదు. ధరలు అయితే తక్కువలో లేవండి, చాలా పెద్ద పెద్ద ధరలే ఉన్నాయి. అన్నా ఎలాగన్నారన్నా, పెద్ద పెద్ద ధరలే ఉన్నాయి ఈరోజు సంతలో. అమ్మకాలు అయితే ఏం కనబడలేదు. ఆ బండి ఏదో ఎత్తేస్తున్నారు. మన తెలంగాణ నుంచి కూడా శ్రీకాంత్ అన్న వాళ్ళు వచ్చి ఉన్నారు, చూద్దాం. కొన్నారు మీరు?
కొన్నామన్నా.
ఎన్ని కొన్నారన్నా మీరు?
మేము ఒక 20 కొన్నాం.
అక్కడ
మాతోటి వచ్చిన ఆయన 30 తీసుకున్నాడు.
జగన్ అన్న వాళ్ళు అన్నదా ఆయన ఆ చివరిలో ఉండేదా దీంట్లోకి?
ఇక్కడ తీసుకున్నాడు దీంట్లో. అవును,
చూపిద్దాం. ఏది బండికి ఎత్తేస్తారా? ఎక్కడున్నా?
అక్కడ ఉన్నాయి, అక్కడ.
ఆ గోడకు తోలి ఉండేదా?
అవును, సైడ్కి ఇచ్చినాం.
ఆహా, ఎంత పడినాయి అవి జత? ఎంత పడింది?
అవి 31,000కి జత.
వస్తున్నా వస్తున్నా. 31,000 మీద కొన్నారు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
పిల్లలు లేవన్నా, సుడి గొర్రెలు.
సూడి గొర్రెలే 31,000 మీద మీకు నచ్చిన గొర్రెలు 20 గొర్రెలు పట్టుకున్నారు.
అవును,
ఎంత కట్టనా అది? ఎన్ని ఉన్నాయి గొర్రెలు దాంట్లో?
దాంట్లో 30 ఉన్నాయన్న.
మీరు కొని ఉండేది 30,
మేము కొని ఉండేది 50.
50.
అవును
సో పట్టుడు కింద మీరు లాక్కుంటే 31,000 అనేది జత పడింది.
అవును, 31,000.
మీ పేరేం పేరు అన్నారనా?
నా పేరు మొగులయ్య. మొగులయ్య.
మొగులయ్య. ఓకే అన్న, వెళ్ళి జీవాలు చూసుకుని వస్తా. ఆ చివరిలో ఉండేదే కదా, సో ఆ జీవాలు చూపించుకుని వస్తానని తర్వాత మళ్ళీ వేరే గొర్రెలు మాట్లాడుకుందాం.
అవునన్న, వెళ్ళన్న.
చూద్దామన్నా. సో గొర్రెలు పిల్లలు ఉన్నాయి, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అవి?
ఆయన అడుగు, గొర్రెలు 40 గొర్రెలు ఉన్నాయి, పిల్లలు
40 గొర్రెలు,
37 గొర్రెలు, 24 పిల్లలు ఉన్నాయి.
37 గొర్రెలకు 24 పిల్లలు అంట. ఆ గొర్రెలు చూపించి బ్రదర్ తోటి మాట్లాడిస్తాను మీకు. 37 గొర్రెలు 24 పిల్లలు. సో అన్నగారిని చూసుకుందాం ఒకసారి. ఎవరు ఆయన అడగాలా? అడుగుదాం. సో పిల్లలు చూస్తున్నారు కదా, చిన్న పెద్ద అన్ని పిల్లలు కలిసి ఉన్నాయి. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. మీరే చెప్పాలంట, ఏం చెప్తున్నారా?
నేనా 26.5 చెప్తున్నా.
26,500.
26.5.
పేరు వద్దులే. సో ఇది not exactly price, ఇది కొద్దిగా తమాషాగా చెప్తున్నారు. ప్రైస్ అయితే ఇది కాదు, ఎందుకంటే ఈరోజు మార్కెట్లో ధరలు విన్నాక చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వాళ్ళు కొన్న ధరలు ఏవైతే ఉన్నాయో అవి చూపించుకొని వస్తాను. ఈ కట్టకు నేను పొద్దున్నే రాగానే బేరం జరుగుతూ ఉండింది, అయినాయా లేదా తెలుసుకుందాం. సో అటు లోపలికి పోయేసి వద్దాం ఒకసారి. ఇదిగో అందరూ ఇక్కడే కూర్చొని ఉన్నారు. సో ఈ కట్ట వచ్చేసి చెప్పింది సూడి గొర్రెలు పట్టుకునింది 31,000 అనేది పట్టుకున్నారంట. గొర్రెలు చూడొచ్చు దగ్గర నుంచి, పర్వాలేదు, అన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. ఇవి 31,000 మీద కొన్నారంటండి ఈ కట్ట వచ్చేసి. 31 సూడి గొర్రెలే మనకు 31,000 మీద కొని ఉన్నారంట ఇవి. సో అన్నోళ్ళు ఇంకా మిగతా గొర్రెలు ఎక్కడ ఉన్నాయో చూద్దాం ఒకసారి. సార్ బండి గేసేస్తున్నారంట మిగతా గొర్రెలు. సో ఇందాక మాట్లాడారు కదా అన్నోళ్ళు, పొట్టేళ్ళు కూడా కొని ఉన్నారు, 39,000 కొని ఉన్నారు. ఇంకో కట్ట కూడా ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. ఈ కట్టను అడిగి తెలుసుకుందాం, అన్నగారు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడుగుదాం ఒకసారి. పెద్ద ఆయన్ని ఏం చెప్తారో చూద్దాం మనం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా ఇవి?
30 గొర్రెలు 30 పిల్లలు అన్న.
30 గొర్రెలు 30 పిల్లలు, జతకు ఒక పిల్ల, జతకు గొర్రెకు ఒక పిల్ల ఉంది.
గొర్రెకు ఒక పిల్ల.
ఏం చెప్పినారు నా బేరమా?
ఏమో 32,000 చెప్పినాం.
32,000 చెప్పుకున్నారు. బేరం ఎంతవరకు అడుగుతున్నారనా?
అయ్యో అయ్యో 28కి 29 అడుగుతాం.
28, 29 వేలకు అనేది అడుగుతా ఉన్నారు. బేరం ఇంకా ఏం సెట్ కాలేదు. గొర్రె గొర్రెకు పిల్ల ఉందండి బ్యాచ్ వచ్చేటప్పటికి. సో పిల్లలు అది ఆ పిల్లలు అనేవి కనిపిస్తున్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, నెల పిల్ల, వారం పిల్ల అలాంటి పిల్లలు అనేవి ఉన్నాయి. సో 32,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. 32,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి ఈ మందాకు వచ్చేటప్పటికి. సో అక్కడ పెద్ద కట్ట ఉంది, ఆ కట్టలో కూడా చూపిస్తాను. అది ఎవరు అమ్ముడుపోలేదా? కట్టలు పెద్ద కట్టలే ఉన్నాయండి. ఇది బేరం అవుతున్నట్టుంది, చాలా సేపటి నుంచి నిలబడి ఉంది ఇది. వస్తా ఉన్నారు, వెళ్తున్నారా?
ఇగో ఇది బాబు రెడ్డి అని తీసుకో బాగా.
నువ్వు కూడా ఉండు ఒకసారి తీసేసుకుంటా. ఏ ఊరు మీద?
నాకెంత ఎర్రంపల్లి కదా.
ఈరంపల్లి. ఎప్పుడు కనబడలేదు ఈరంపల్లి?
ఎందుకు కనబడలేదు? నేను ఇస్లాంపేట కదా.
నేను రోజు వస్తా ఉంటాను కదా. ఈ కట్ట వాళ్ళు అన్నదా?
ఇది బాబు రెడ్డి.
చూద్దాం చూద్దాం, మాట్లాడుతున్నాడు, మాట్లాడుకుని రాని చూద్దాం. ఇది లెక్క పెడుతున్నారు, ఇది తీసుకుని వచ్చేద్దాం ఈ లోపల. సో ఈ కట్టకు చాలా సేపటి నుంచి బేరం జరుగుతుంది, అవ్వటం లేదు. దీంట్లో విడిగా అడుగుతున్నారు, రకరకాలుగా అడుగుతున్నారు, కానీ కుదరలేదు. ఇది గొర్రెలు అయితే బాగున్నాయి. చాలాసేపటి నుంచి బ్రదర్ ఆయన కట్ట ఒక గొర్రె కలిసిపోయింది దాంట్లో. సో ఏం చెప్తున్నారు అనేది బేరం అడిగి తెలుసుకుందామండి. ఇది ఇందాక నేను వినింది ఈ కట్ట కాదు, ఈ కట్ట పెద్ద జీవాలు ఉన్నాయి దీంట్లో. అది కాదు, అది అయితే వాళ్ళు చెప్పటం లేదు. అన్ని కొదంపాటివి ఎక్కువ ఉన్నాయి దీంట్లో, కొదంపాటివి. సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి చాలా పెద్ద కట్ట ఉంది ఇది.
20. నమస్తే అన్న, ఎలా ఉన్నారు? ఈ 26.5 7.5 చెప్తా ఉన్నారు కట్ట మీద, మొత్తం కట్ట మీద వచ్చేసి. పిల్లలు అయితే విడదీసి అడిగేటప్పుడు కొద్దిగా ఎక్కువ చెప్పారు ఇందాక. మొత్తం కట్ట మీద 27 నా చెప్పింది, 27 చెప్తున్నారండి. పిల్లలు కనిపించడం లేదు, గొర్రెలు అయితే పెద్ద సైజులో ఉన్నాయి. విడదీసి ఇవ్వాలన్నప్పుడు చాలా ఎక్కువ చెప్పారు. ఆ బండిలో వేస్తున్నారు కదా, ఆ బండిలో వేస్తుండేవి సెలక్షన్ మీద పెట్టుకున్నారు. గొర్రెల సైజులు చాలా పెద్దవి ఉన్నాయి. అవి ధర ఎంత అనేది తెలియలేదు. ఒక 10 ఏమో పట్టుకున్నారు వాళ్ళు, పట్టుకుని లాక్కున్నారు. సో ఈ కట్ట బాగుంది. అలాగే అటు వెళ్ళే సుజాయన్ కదన్నా, ఇదిగో ఆ క్యాప్ వేసుకున్న అబ్బాయి సెలక్షన్ అనేది చాలా బాగా చేసుకుంటున్నాడు. ఆ కట్టలో నుంచి 10, ఈ కట్టలో నుంచి 10 తీసుకుందామన్నా.
మమ్మల్ని
ఎక్కడి నుంచి అన్నా
మాది నెల్లూరు జిల్లా రాయల జిల్లాకి కొడవలూరు మండలం.
వస్తున్నాను. సో ఆయననండి వెనకాల ఉండే గొర్రెలు పట్టుకున్నారు కదా, అవి వచ్చేసి 32,000 మీద కొన్నారంట.
32,000 పడ్డాయి.
10 గొర్రెలు బండి,
5 పిల్లలు, 5 ఒట్టి,
5 గొర్రెలు 5 పిల్లలు, 32,000 జత.
5 చూడి.
సో ఒక్కసారి చూపిస్తాను. ఆ చివర్లో ఉండే బండిలో వేస్తున్నాం కదా, ఇందాక చూపించాను. ఆ బండిలో ఉండేటివి జీవాలు బాగున్నాయి, అవి చూపించాను ఇందాక. దీనికి బేరం జరుగుతుంది, పెద్ద పిల్లలు ఉన్నాయంటున్నారు. సో అన్నగారిని ఒకసారి చూపించాలంట, ఈ లోపల ఆయన బేరాలు చేసుకుంటున్నారు. సో చూద్దాం. అమ్మో, ఆయన చెప్పే వ్యక్తి ఎంత చెప్తున్నాడో తెలియదు, వినిపించటం లేదు. కానీ 60 గొర్రెలు 57 పిల్లలు వచ్చేసి 30,000కి ఇవ్వమంటే ఆయన ఇవ్వను అంటున్నాడు, వద్దునే అంటున్నాడు ఆయన. అడిగే వ్యక్తి ధర అది, అమ్మే వ్యక్తి చెప్పే ధర అయితే వినిపించటం లేదు నాకు. 30,000 అడిగితే కూడా ఇవ్వను అని చెప్పేస్తున్నాడు. 60 గొర్రెలు 57 పిల్లలు. అమ్మే వ్యక్తి చెప్తా ఉండే ధర ఇప్పుడు వచ్చేసి 33,000 ఇచ్చే పని అయితే చెప్పు, మాట్లాడదాం, లేదంటే మాట్లాడబాక అంటున్నారు. సో 10 గొర్రెలు తీసేసి, ఈ మొత్తం కట్టలో 10 గొర్రెలు తీసేసి 33,000 అనేది ఆయన అడుగుతున్నారు. వీళ్ళు 30,000కి అడుగుతున్నారు కొనేవాళ్ళు. సో ఫైనల్గా ఆయనకు పట్టిందే పట్టు అన్నట్టుగా 30,000కే తెంచుకున్నాడు ఆయన. 32 అన్నారు, 30 అన్నారు, 32.5, 2. అమ్మేవాళ్ళు ఎంత తగ్గినా వాళ్ళు రాలా పైకి. సో ఫైనల్గా 30,000కి అమ్మేశారు. ఇవి 10 గొర్రెలు తీసేసి 30,000కి జత. సో ఈ కట్ట పొద్దున మంచి బేరానికి జరుగుతూ ఉండింది, ఇచ్చేసి ఉండాల్సిందేమో కానీ ఆగిపోయింది. పొద్దున మంచి బేరానికి బేరం వస్తూ ఉండింది. 34,000కి ఏమో అవుతూ ఉండింది. ఇది ఇవ్వలేదు వాళ్ళు ఆ టైంలో. 30,000కి 34,000కి బేరం అవుతూ ఉండింది. మంచి బేరానికి ఉండింది అది. ఆ టైంలో ఇచ్చేస్తుంటే ఎలా ఉండేదో కానీ ఇవ్వలేదు. సో దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అన్న పొట్టేలు కొనిన్నాడు అక్కడ, ఒకసారి అది చూపించుకుందాం. సో ఒకటి ఆయన 39,000 తోటి కొనిన్నారు ఒకటి. ఇది వేరే పొట్టేలు, అదే ఇది వేరేదే,
అది లోపల వేసిన బండి
అది లోపల వేసేస్తున్నారు. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
పనిలే అసలు.
పాలపల్లి ఈ రమణన్న కాడు ఉండిందా? ఆహా, అవును, రమణన్న కాడు ఉండింది. ఇది ఎంతకి ఇచ్చారు ఇది? 39కి. అవును, ఆ పెద్ద పొట్టేళ్ళ వీడియోలో చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో పళ్ళు వేయలేదు పొట్టేళ్ళు, సైజు చాలా సైజుగా ఉంది, బాడీ షేప్ కూడా బాగుంది. ఇది 39,000కు అనేసుకొని ఉన్నారు. బండికి ఎత్తేస్తున్నారు ఇక్కడ జీవాలు. సో శ్రీకాంత్ అన్న మనకు తెలంగాణ నుంచి అన్న కొన్నారు ఇది. సో ఆయన కోసం కొన్నారంట ఇది. సో ఆయన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ అన్న తీసుకొని వస్తున్నారు, ఇప్పిస్తా ఉన్నారు ఇక్కడ. ఏం పేరు అన్నారన్నా? భీమయ్య. సో ఈ పొట్టెలు అనేది ఈయన కొన్నారు. ఇది
50 గొర్రెలు తీసినాం ఈసారి.
50 గొర్రెలు కొని ఉన్నారు మొత్తం.
ఇంకో 50 తీస్తాం, టైం ఉంది, రేట్ సరిపోతుంది, రేట్ ఎక్కువ అయింది.
రేట్ ఎక్కువ అయిపోయి ఉన్నాయి.
ఇంకో 50 తీసుకుని
ఇవి ఎంత పడినాయి బండిలో ఉండేటివి?
ఇవి 28.
సూడి గొర్రెలే ఇవి కూడా. సూడి గొర్రెలు 28,000 మీద జత అనేది కొని ఉన్నారు.
ఓకే అన్న.
సో పొద్దున అయిన బేరం వచ్చేసి 20 గొర్రెలు 20 పిల్లలు 34,000కు బేరం అయింది ఇది. కానీ సెట్ అవుతూ అవుతూ మిస్ అయిపోయింది అన్నమాట, అవ్వలేదు. సో చూద్దాం ఇంకా ఎంత నడుస్తుందో. 9:30 అయింది టైము. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది చూసారా, ఇది మన సుబ్రహ్మణ్యం అన్నవి, మన ఊరి పక్కనే ఇది. సో దీంట్లో ఒక బండి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇందాక వచ్చినప్పుడు ఒక బండికి ఎత్తేస్తున్నారు. సో ఇప్పుడు ఒక బండి పోయిందా?
వెళ్ళిపోయింది.
పిల్ల తల్లులు లేదా సుడిగొర్రెలు పోయినాయి? రెండు బళ్ళు పోయినాయా? బో, దీంట్లో పిల్లలు లేవా?
పిల్లలు ఉన్నాయినా?
<laughs> 20 పిల్లలా?
50 గొర్రెలు.
25 పిల్లలు 50 గొర్రెలు ఈ కట్ట వచ్చేసి. ఈ కట్ట మీద ఎంత చెప్తున్నారనా?
34,000 చెప్తున్నా. 34,000.
ఎంత?
36,000 చెప్తే 34,000 అడిగారు.
36 చెప్తే 4 అడిగారు. సో రెండు కట్టలు వెళ్ళిపోయినాయంట. పొద్దున వచ్చినప్పుడు ఒక కట్ట బండిలో ఆగి ఉండింది, చూశాను అప్పుడు, అది వెళ్ళిపోయింది. <laughs> 36,000 అనేది ఇది కట్ట బేరం చెప్తున్నారంట. సో సూడి గొర్రెలు వెళ్తే ఇంకా ఎక్కువగానే ఉంటుంది ఇంకా. సో ఇటు నుంచి బ్రదర్ని అడుగుదాం, నేను కట్ట అమ్ముడు పోలేదు ఇంకా. ఏ అమ్మకాలు లేవా ఈరోజా?
ఉందన్న క్వాలిటీ.
శ్రీకాంత్ బ్రదర్ ఎక్కడి నుంచో తీస్తా ఉన్నారు కట్టల నుంచి. ఆహా.
శ్రీకాంత్ అన్న 40 ఏమంటుండా. శ్రీకాంత్ అన్న లుల్లి వ్యాపారం పెడతాడు ఇక్కడ. సింధు ఆడున్నాడు, సింధు తయారవుతున్నాడు ఇక్కడ.
కొద్దిసేపు వీడియో ఆపుదాం, ఈ కట్ట గురించి మాట్లాడేసి బేరం కొద్దిగా మాట్లాడండి అంటున్నారు వీళ్ళు. ఈ కట్ట గురించి వీడియో చెప్పేసి బేరం వీడియో ఆపుదాం. చూస్తున్నారు కదా గొర్రెలు మొత్తం 80 చిల్లర ఉన్నాయి ఇవి. మీకు మనకు నచ్చిన గొర్రె సూడి గొర్రెలు కనుక పట్టుకుంటే 36,000 అనేది చెప్పినారు బేరం. ఇచ్చే బేరం 36,000 అంటున్నారు, అడిగేవాళ్ళు 32,000 అడుగుతున్నారు సూడి గొర్రెలు అయితే. పిల్ల తల్లులు అయితే 37 చిల్లర చెప్పాడు ఆయన, ఈయన 33,000 అడుగుతున్నారు అడిగేవాళ్ళు. సో చూద్దాం కొద్దిసేపు ఈ వీడియో ఆపేసి ఆయనతో ఒకసారి మాట్లాడి బేరం అంట కొద్దిగా పెంచాలంట చూసి చూద్దాం. పిల్ల తల్లులు 37.5 చెప్తున్నాడు పిల్ల తల్లులు. సూడి గొర్రెలు అయితే 36,000 అనేది చెప్తున్నారు. 32, 33,000 కాడ ఆగిపోయింది బేరం అది. చూసుకుని వద్దాం, ఇంకా ఉంది పార్ట్ 2లో తీద్దాం. మనం ఒక 5 గంటలు 4 గంటలే చూసాం, మొత్తం మార్కెట్ చూడలేదు ఇంకా. సో మళ్ళీ చూద్దామండి, ఇంకా ఈ వీడియో ఆపి తర్వాత చూద్దాం.
ఈ కట్టలో అమ్ముడుపోయినాయండి. 80 గొర్రెల్లో వచ్చేసి 40 గొర్రెలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు పట్టుకునేటట్టుగా, అంటే సూడి గొర్రెలు మాత్రమే, పిల్లలు ఉండేటివి కాదు. 80 గొర్రెలు 40 గొర్రెలు సూడి గొర్రెలు 33,000 మీద ఇది బేరం తెగిపోయింది. 33,000 పెయిర్ జత వచ్చేసి 33,000 మీద వాళ్ళకి నచ్చిన గొర్రె పట్టుకోవాలా వాళ్ళు. 40 గొర్రెలు బండిలో లోడ్ చేస్తున్నారు. పిల్లలు చూడండి, పిల్లలు బాగానే ఉన్నాయి, పెద్ద సైజ్ పిల్లలు ఉన్నాయి. 24 గొర్రెలు వచ్చినాయి. 30 పిల్లలు, 24 పిల్లలు, 30 గొర్రెలు వేస్తున్నారు ఇప్పుడు దాకా. 31, 32, 33, 34, 10 పిల్లలు తక్కువ ఉన్నాయన్నమాట. 33,000కి కొన్నారండి ఇది. 24 పిల్లలు, 34 గొర్రెలు, 33,000కి జత అనేది ఇది అమ్ముడుపోయింది. మన వెనకాల టైం 9:45 అట్ట అవుతుంది. వెనకాల ఒక బ్యాచ్ బేరం జరుగుతూ ఉంది. ఆగిపోయి ఉండేటివి చాలా ఉన్నాయన్నమాట. బేరాలు జరుగుతూ ఉండేది, ఒకసారి చూసుకునేసి వినిపిస్తాను. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. ఒక వీడియోలో తీసాం కదా మనం, 30,000కే కొన్నారు అనేసి. వాళ్ళే కడప వాళ్ళు ఫామ్కి ఇది లైఫ్ స్టాక్లో స్కీమ్లో కొన్నారు బ్రదర్. ఆ స్కీమ్ కోసంగా అంతకుముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మార్కెట్లో హైయెస్ట్ ధర పెట్టి మంచి గొర్రెలు అనేటివి కొన్నారు ఆయన. ఈసారి కూడా మంచి ధర పెట్టి కొంటున్నారు. ఇది మొత్తం కట్టకట్ట తీసే అవకాశమే లేదు అనేసి అమ్మే వ్యక్తి చెప్తున్నారు. అంటే తీసేసే గొర్రె అనేది లేదు అనేసి చెప్తున్నారు. 5 గొర్రెలు తీసి బేరం చేశారు. ఓకే, ఇబ్బంది లేదు, వాళ్లకు అలా పళ్ళు పోయి ఉండే గొర్రె అనేది లేదు, దీంట్లో తీయడానికి అవకాశం ఉండదు అనేసి చెప్తున్నారు. మొత్తానికి కట్ట అనేది బేరం అయిపోయింది. 25,500 అనేది చెప్తున్నారండి. మొత్తం కట్ట మీద 25,500 అనేది బేరం అయింది. ఏం తీసేది ఉండదు అనేది ఆయన లెక్క, తీసే అవకాశం ఉండదు, అన్ని మంచి గొర్రెలే ఉన్నాయనేసి. ఒకవేళ అలాంటివి ఉంటే ఒక 5 తీసేస్తామనేసి కొన్న వాళ్ళు చెప్పిన మాట. కడప వెళ్తున్నాయి ఇవి, లైఫ్ స్టాక్ స్కీమ్లో కొన్నాటివి. 25,500కి బేరం అయిందండి. బేరం అయిపోయింది, ఇది ఫైనల్ అయిపోయింది. ఎక్కడ అది కనబడటం లేదా? ఇప్పుడు వచ్చావు. మీరు ధరలు ఎక్కువ చూసినటివి, ఎక్కువ అమ్ముడుపోయినటివి చూసేయండి. అమ్ముడుపోకుండా నిలబడి ఉండేటివి చాలా ఉన్నాయి గొర్రెలు. అది అక్కడ ఏదో ఒకటి బాగుంది కట్ట, ఆ ధరలకు పోతున్నాయి. అమ్ముడు పోకుండా చూడండి కట్టలు ఎన్ని నిల్చున్నాయో. సో ఇవన్నీ నిలబడిపోయి ఉన్నాయి కట్టలన్నీ, చాలా వరకు ఆగి ఉన్నాయి. సో అక్కడి నుంచి ఆ లోపల ఉండేటివి గొర్రెలు మొత్తం ఆగిపోయి ఉన్నాయి అన్నమాట. సో చూద్దాం, దగ్గరకు వెళదాం. సో ఈ మధ్యలో చూడొచ్చు మీరు, మధ్యలో కట్టలన్నీ ఆగిపోయి ఉన్నాయి. వాటికి తగ్గ ధరలు వాటికి ఉంటే వీటికి తగ్గ ధరలు వీటికి ఉన్నాయి. 9:45 అయింది టైం, 10 అవ్వబోతుంది దగ్గర దగ్గర. ఈ కట్టలన్నీ ఆగిపోయినాయి. అలాగే ఏది బేరం కూడా లేదు, వీటికి అడగడం కూడా అడగటం లేదు. అలాగా చాలా కట్టలు అనేటివి ఆగిపోయినాయండి.
లేట్ అయ్యే కొద్దీ బేరం చేయాలనే వాళ్ళు కూడా ఆగి ఉంటారు. సో ఆ రకంగా కట్టలు కొన్ని ఆగి ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు అవుతాయనేది. అక్కడ ఆ కట్ట ఎత్తుతున్నట్టున్నారు బండికి, వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. ఇది 26.5కి దాకా అడుగుతున్నారు అనేసి చెప్తున్నారు. మళ్ళా తెగటం లేదు. గొర్రె గొర్రె ఒక పిల్ల 26.5కి వాళ్ళు అడుగుతున్నారు, పైకి ఉన్నది ఇది, అవ్వటం లేదు. అది బండికి ఎత్తుతున్నట్టున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకొని వద్దాం. ఇది మొత్తం కట్ట అమ్ముడుపోలేదు, ఇది సెలక్షన్ మీద పట్టుకుంటున్నారు. అది కాట సెలక్షన్ మీద పట్టుకుంటున్నారు. ఇంకేం చెప్తాం, దాన్ని ఆపేద్దాం కొద్దిసేపు. సో టైం 10, 10:15 అలా అవుతుందండి. ఈ బ్యాచ్ కూడా ఫైనల్గా అమ్ముడుపోయింది. ఇది దీంట్లో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది ఐడియా లేదు. మొత్తానికి బేరం అనేది ఫైనల్గా అయిపోయింది ఇది. సో ఇందాక బేరం చెప్పేటప్పుడు రాంగ్గా వినిపించింది, ఆయన రాంగ్గా చెప్పాడు. 36.5 చెప్పింది, కానీ మనకి వినిపించింది ఆయన చెప్పింది 26.5 చెప్పారు. 24.5కి అనేది ఇది అమ్ముడుపోయింది బ్యాచ్ వచ్చేసి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో ఐడియా లేదు. 24,500 మొత్తం కట్ట కట్ట ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. ఇచ్చేసారు. జతకు ఒక పిల్ల ఉందనుకుంటున్నా. జతకు ఒక పిల్ల వచ్చేసి 50 గొర్రెలు 20 పిల్లలు 24,200 కొన్న వ్యక్తి చెప్పిన ధర. 50 గొర్రెలకి 20 పిల్లలు 24,200 అన్నమాట.
ఎవరు రమ్మనేదా?
24,200 మొత్తానికి పోయింది ఈ బ్యాచ్ కూడా.